ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, అలివేలు మంగాపురం, తిరుపతి. నేను మీ శివకుమార్ కాగిత. జాతకంలో ఒక గ్రామాన్ని నిర్మించగలిగే అంత శక్తి, అంటే ఉదాహరణకి రియల్ ఎస్టేట్ చేసి ఒక కమ్యూనిటీ, గేటెడ్ కమ్యూనిటీ హౌసెస్ కట్టి, విల్లాస్ కట్టి, ఒక పేరు, వాళ్ళ పేరు వాళ్ళు నిర్మించుకునేటువంటి ఆ శక్తి, ఆ పరిస్థితి ఒక కొంతమంది జాతకుల్లో వస్తుంది. అది ఎవరు ఎట్లా ఉంటుంది అని అంటే, లగ్నంలో గురుడుండి, ఆ గురుడికి ఏడో స్థానంలో చంద్రుడుండి, ఆ చంద్రుడికి ఎనిమిదో స్థానంలో సూర్యుడు ఉంటే దీన్ని కుసుమ యోగము అని అంటారు. ఈ యోగం ఉన్న వాళ్ళు వాళ్ళ పేరు మీద గొప్ప గొప్ప కాలనీలు కానీ, ఒక గ్రామాలు కానీ నిర్మించగలిగేంత శక్తి వాళ్ళకు ఉంటుంది. అంత ధనికులు అవుతారు. ఒక రాజు కానీ, ఒక మంత్రి కానీ, ఒక ఉన్నతమైన పదవి కానీ వీరిని వరిస్తుంది. సంపదల విషయంలో బ్రహ్మాండంగా సంపాదిస్తారు, ఆర్థికంగా బాగా నిలబడతారు, పది మందికి ఉపయోగపడతారు, పుణ్య కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఈ యోగం లగ్నంలో గురుడు ఉండ ఉంటే చాలా మంచిది. ఒకవేళ లగ్నంలో కాదు అనుకుంటే కూడా ఎక్కడున్నా గురుడికి ఆ గురుడు ఎగ్జాంపుల్ ఏమంటే గురుస్థానాలు కొన్ని ఉంటాయి. మేను, మేషం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనస్సు, ఈ రాసుల్లో గనక గురుడు ఉన్నట్లయితే మరింత సత్ఫలితాలని ఇస్తుంది. ఇట్లా ఉన్న వాళ్ళు గొప్పగా సంపాదించి మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, నమస్కారం.